మహానాడు ముగిసింది. అయితే మహానాడు జరుగుటానికి ముందు కొన్ని రోజుల ముందు మనం ఒక చిన్న వీడియో చేసాం, పవన్ కళ్యాణ్ విశిష్ట అతిథిగా అని. దాదాపుగా ఆయనలోని ఉత్సుకత కానీ, ఆయనలోని స్నేహ బాంధవ్యాల పట్ల ఉండే అవ్యాజమైన అనురాగాలు కానీ బయట పెట్టారు. ఈసారి ఖచ్చితంగా అయితే ఆ పిలుపు అయితే ఆ సవరణలు, తీర్మానాలు ఉంటాయి కదా, వాటిలో ఇతర పార్టీల అంటే మనతో సఖ్యతగా ఉండే ఇతర పార్టీల నాయకులను కూడా పిలవాలి అనే ఒక ఉద్దేశం కలిగేలాగా ఆయన ప్రవర్తన జరుగుతున్న రోజున మహానాడు ఒక గొప్ప రాజకీయ వేడుక అంటూ ట్వీట్ చేశారు. నిన్న ముగిసిందో లేదో వెంటనే ఇంకో ట్వీట్ చేశారు, అద్భుతంగా జరిగింది. అలానే టీడీపీకి జాతీయ అధ్యక్షుడిగా మళ్ళీ ఇంకొకసారి, మొత్తంగా ముప్పై ఏళ్ళ నుంచి ఆయన అప్రతిహతంగా ఉంటున్నాడు కదా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఏదో శాశ్వత అధ్యక్షుడు అవుతాడని నానా యాగి చేసి ఆ తర్వాత కుండ కోటింగ్ ఇప్పించుకున్న రఘురామకృష్ణరాజు గారి ఉదంతం గుర్తుండే ఉంటుంది. ఆ సందర్భంగా ఏంటంటే ఇప్పుడు మరి గత ముప్పై ఏళ్ళుగా టీడీపీని అప్రతిహతంగా జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికవటం అంటే ఈ మధ్యలో జాతీయ పార్టీకి మారింది కదా, అలా ఆయన వెంటనే పెట్టారనమాట శుభాకాంక్షలని. ఆయన పెట్టగానే అంటే చంద్రబాబు నాయుడు గారి ట్విట్టర్ లోగో నుంచి, ఐడి నుంచి, అంటే బయో నుంచి దానికి ధన్యవాదాలు తెలుపుతూ ఒకటి వచ్చింది, మీ చొరవ అభినందనీయం, కష్టకాలంలో మీరు ఇచ్చిన చొరవని నేను ఎప్పుడో మర్చిపోలేను. అది నిజం. ఎందుకంటే ఈ రోజున అధికారంలో ఉంది కాబట్టి అర్థమైందా రాజా అర్థమైందా రాజా అని రంకెలేయొచ్చు, కానీ ఆ రోజున టీడీపీకి అండగా నిలబడింది పవన్ కళ్యాణ్ ఒక్కడే. అదే ఆయన అస్తిత్వ మనుగడ కోసం కావచ్చు, మరో దాని కోసం కావచ్చు, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కావచ్చు. అది అన్నిటికన్నా బాగా ఆకట్టుకున్న విషయం ఏమిటంటే ఈ ఏడాది పాలనలో మన పాలన, మన కూటమి పాలన అద్భుతంగా సాగింది, అద్భుతమైన పాలన అందించాం అని చెప్పి అన్నిటినీ ప్రజలకు అవసరమైన ఇచ్చాము అన్న రీతిలో ట్వీట్ ఉంది. అది చాలామందికి ఆనందం ఇచ్చి ఉండొచ్చు, కానీ కొంతమందికి ఏంటి మనకి ఏమి ఇచ్చారు వీళ్ళు సంవత్సరంలో అని పాపం కొంతమంది అనుకోవచ్చు. కానీ ఆ అనుభవ ఆ ఫలాలు అనుభవిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది చాలా గొప్ప పరిపాలన. సో మహానాడే సంవత్సర వేడుకల కింద అనుకోవాలి. ఇక జూన్ పన్నెండు నాటికి మేము పదవి తీసుకుని వన్ ఇయర్ అయింది, ఇవి చెప్పుకోవడానికి లేదు. ఇక వేడుకలన్నీ అయిపోయినాయి, మహానాడులోనే చెప్పాల్సినవన్నీ చెప్పేశారు వాళ్ళు. సో మిత్రులారా, ఇక ఈ ఏడాది కాలంలోని విజయాల గురించి మనం తర్వాత మాట్లాడుకుంటూ ఉందాం ఇకపై. ఎందుకంటే రెండు పార్టీల మధ్య సుహృద్భావ వాతావరణం, మధ్యలో మూడో పార్టీ కూడా దూరి మనం ఈ కూటమి ఎలా దిగాము, మనం పరిపాలనలోకి ఎలా సాగిస్తున్నాము, ప్రజారంజక పాలన అనేది వివరిస్తూ ఉంటారు. ఇక ఈ రాబోయే వారం పది రోజులు కూడా వాటిని చూస్తూ మనం కూడా ఆ ప్రజారంజక విజయాల పాలనలో భాగస్వాములు కావాల్సిందే. బై.